ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు ఏంటో palleturu లో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇప్పుడు కుక్క కరిస్తే బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు చేయించుకోవాలంటున్నారు. కానీ నా చిన్నప్పుడు అలా కాదు. కుక్క కరిచిన చోట ఈ పాలేసి కట్టుకట్టి పాము కనపడితే మంత్రాలు వేసేవారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళం అండి. వాళ్ళేమో jilledu పాలు వేసుకున్నావు కదా ఇంకా విషం ఎక్కదని వాళ్ళ దగ్గర వేరుల నుంచి తీసిన నల్ల మందు ఏదో ఉండేదండి, అది ఇచ్చేవారు. అది ఇచ్చి ఒక నెల పచ్చం చేయమనేవారు. ఇంకా దెబ్బకి ఏముండేది కాదు, అంతా ఎగిరిపోయేది. నా చిన్నప్పుడైతే పాము కరిచినా, తేలి కరిచినా, కుక్క కరిచినా, అలాగే ఒంటి మీద ఎటువంటి పొక్కులు వచ్చినా సరే వెళ్ళి మంత్రం వేయించుకునే వాళ్ళమే. కానీ ఇప్పుడు మంత్రం వేసే వాళ్ళు ఎవరు కానీ లేరండి. హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు తగలేయవలసి వస్తుంది. అలాగే ఈ jilledu chettu పువ్వుల్లో రెండు రకాలు ఉంటాయండి, ఎరుపు తెలుపు అని. ఈ చెట్టు పువ్వులు దేవుడి దగ్గర కూడా పెట్టి పూజిస్తారండి. ఈ చెట్టు వేర్లు, ఆకులు, పువ్వులు కూడా ఎన్నో ఔషధాలు కలిగి ఉన్నాయండి. ఈ చెట్టుకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఆయుర్వేదంలో వాడతారండి. అలాగే ఒక సామెత ఉన్నది కదా, నీ కళ్ళల్లో jilledu పాలు పోయాయని, అది నిజమేనండి. ఈ పాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటిలో అసలు పడనివ్వకూడదు, కళ్ళకే డేంజర్. ఇంకా ఈ చెట్టు గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. మీకేం తెలుసో కామెంట్ చేయండి.